వైఎస్ఆర్ కుటుంబంలో మళ్లీ రాజకీయ కలకలం రేగింది. అయితే అలనాటి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సోదరుడు, అలాగే ఇప్పుడు ప్రతిపక్ష నేత అధినేత వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ అయిన వైఎస్ వివేకానంద రెడ్డి గారు హఠాన్మరణం చెందారు. అయితే ఆయన మొదటిగా గుండెపోటుతో చనిపోయారు అన్న విషయం వార్తల్లోకి ఎక్కింది. ఆ తర్వాత అయ్యో పాపం అని అనుకుని ఆయనకి ప్రగాఢ సంతాపాన్ని తెలియచేసే లోపే ఆయనది సహజ మరణం కాదని ఎవరో కుట్ర పన్నారు అన్న విషయం కూడా తెలిసింది. అయితే రక్తపు మడుగులో చాలా తీవ్రమైన గాయాలతో ఆయన పడి ఉండటం అక్కడ ఉన్న పని వాళ్ళతో పాటు వి వైఎస్ వివేక గారి పిఏ అయిన కృష్ణారెడ్డి గారు చూసి చెప్పారు. అయితే అసలు నిజంగా ఆ రోజు జరిగింది ఏంటి అనే విషయంలోకి వెళ్తే ఆయన ఎన్నికల ప్రచారంలో దాదాపుగా నాలుగైదు రోజుల నుంచి చాలా బిజీగా ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే గురువారం రాత్రి ఆయన ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆయన ఆయన తలుపు తీసుకుని లోపలికి వెళ్ళారు. టిఫిన్ తిని ఆయన విశ్రాంతి తీసుకున్న తీసుకుందాం అనుకుని అన్నారు. అయితే బయట ఒక వృద్ధ వాచ్మెన్ తప్ప ఎవరూ లేరు ఆ సమయంలో. అయితే ఆయన అదే విధంగా నిద్రపోయారు. నిజానికి ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటలకి వైఎస్ వివేక గారి పిఏ అయిన కృష్ణారెడ్డి గారు వచ్చి ఆ రోజు సంబంధించిన ఎజెండా అంతా పూర్తి చేసుకుని మాట్లాడుకుని మీ ఇతర కార్యక్రమాలను వాళ్ళు నిర్వహించుకుంటారు. అయితే ఆ రోజు కూడా అంటే మార్చి పదిహేను శుక్రవారం రోజు కూడా ఆయన యథావిధిగా ఐదున్నర గంటలకి వచ్చారు. అయితే ఎంత తలుపు కొట్టినా తీయకపోవడంతో అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే కృష్ణారెడ్డి గారు భార్యకి కాల్ చేశారు. వివేకానంద గారి భార్యకి కాల్ చేసి లేపమంటారా ఆగమంటారా అంటే కాసేపు విశ్రాంతి తీసుకొని ఓ అని అన్నారు. ఈలోపు ఉత్తర వైపు దిక్కు ఉన్న ద్వారం తెరచి ఉండటంతో అక్కడికి వెళ్ళి వాచ్మెన్ వాళ్ళు చూడగా జరిగిన సంఘటన అంతా కళ్ళకి కట్టినట్టుగా కనిపించింది. ఆయన రక్తపు మడుగులో ఉండటమే కాకుండా ఎంతో అసహనంగా దయనీయుడే అక్కడ కింద పడిపోయి ఉన్నారు. దాంతో వెంటనే హుటాహుటిన పోలీసులకి ఇన్ఫార్మ్ చేయటం, పోలీసులు రావటంతోనే అక్కడ ఉన్న మరకలన్నీ కూడా నెత్తుటి మరకలన్నీ కూడా తుడిచేయటం జరిగింది. అయితే వాళ్ళు వచ్చి ఆ మరకల్ని తుడిచివేయకండి అని అడ్డుకోవడంతో ఆ ఒక్క కార్యక్రమం పూర్తయింది. అయితే కృష్ణారెడ్డి ఆయన పిఏ కృష్ణారెడ్డికి మాత్రం ఇది సహజ మరణంగా అనిపించలేదు. ఎందుకంటే అదంతా కూడా కళ్ళకి దృశ్యం అనేది చాలా వింతగా కనిపించింది ఆయనకి. అయితే ఇక పని వాళ్ళకి కూడా ఏమీ తెలియనట్టుగా అని తెలుస్తుంది. అయితే ఆయన యథావిధిగా రాత్రి వచ్చి అన్నం తిన్న తర్వాత కాసేపు ఆయన అరుగు మీద అంటే ఆరు బయట నుంచుని ఆయన ఏదో ఆలోచిస్తూ ఒక ఐదు నిమిషాల పాటు ఉన్నట్టు ధూమపానం చేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత యథావిధిగా ఆయన పనిలో ఆయన ఉన్నారు. ఇదంతా కూడా ఎప్పటిలాగే జరిగిందని, కానీ ఉదయం లేచేసరికి మాత్రం పరిస్థితి దారుణంగా అయిపోయిందని చెప్పుకుంటూ వచ్చారు అక్కడ ఉన్న తో అక్కడ ఉన్న వాచ్మెన్. మరి ఈ విషయం గురించి మీరేమంటారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.